Andhra Pradesh లో కూటమి ప్రభుత్వ పాలనా తీరు ఆఖరికి ఎమ్మెల్యేలు కూడా సంతృప్తినే ఉండట్లేదు. ఏడాదిన్నర గడిచిన పాలనలో ఏం చేయలేకపోయాం అని ఎమ్మెల్యేలు ఆందోళన చెందాల్సి వస్తుంది. బాహాటంగానే తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే పరిస్థితి వచ్చేస్తుంది. ప్రభుత్వ పాలనా వ్యవహార శైలి మీద తీవ్ర నిరాశను వ్యక్తం చేయాల్సి వస్తుంది. ప్రభుత్వం స్పందించకుంటే పుట్టి మునిగిపోతుంది అనే ఆందోళన వ్యక్తం చేసేటంత వరకు వచ్చింది. అధికారికంగా నిర్వహించిన కార్యక్రమాల్లోనే ఎమ్మెల్యేలు తమ అసంతృప్తిని చాటుకుంటున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆఖరికి చిన్నపాటి రోడ్లు కూడా వేయించలేకపోతున్నాం అంటూ నైరాస్యంలో కనిపిస్తున్నారు. ఎక్కడో కాదు, Tadepalligudem అసెంబ్లీ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ అధికారిక కార్యక్రమంలో ఏమన్నారో ఒకసారి వినండి.
అది జరగకుండా చూస్తారనే మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో అరవై మూడు వేల ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. పదిహేను నెలలు కాలం అయింది, ఏం పని చేస్తారు మీరంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్. అది జరగకుండా చూస్తారనే మనకు ఓట్లు వేశారు సార్. ఇవాళ ఈ కాన్స్టిట్యున్సీలో అరవై మూడు వేల ఓట్లతో మమ్మల్ని గెలిపించారంటే ఈ ప్రజలకు నేను ఏమి రుణం తీసుకోవాలో నాకు అర్థం అవుతలేదు సార్. పదిహేను నెలలు కాలం అయింది, ఏం పని చేస్తారు మీరంటే ఏం చెప్పాలో కూడా అర్థం అవుతలేదు సార్.
ఇది బొలిశెట్టి మాటలు. రాష్ట్ర ప్రభుత్వ పాలనా తీరు కారణంగా ప్రజలకు ఏం చేశామో చెప్పుకోలేని పరిస్థితిలోకి వచ్చేసాం అన్నట్టుగా ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైగా ఇదంతా సద్విమర్శగా స్వీకరించాలి అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ప్రభుత్వం తన తీరు మార్చుకోకపోతే Jagan Mohan Reddy ప్రభుత్వానికి ఇప్పటికీ పెద్ద తేడా లేదు అనే అభిప్రాయం ప్రజల్లో బలపడిపోతుంది అంటూ చెప్పుకొస్తున్నారు. దీని అర్థం ఏంటి? ఎమ్మెల్యేలే ఇలా అధికారిక కార్యక్రమంలో మంత్రులు, కలెక్టరు అందరి సమక్షంలో ఈ రీతిన మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రంలో Chandrababu సర్కారు పాలనా తీరు ఎలా ఉన్నట్టు, ఎవరిని సంతృప్తి పరుస్తున్నట్టు? ఆఖరికి ఎమ్మెల్యేలే ఇంత అసహనాన్ని, ఈ మాదిరి అసంతృప్తిని బాహాటంగా వ్యక్తం చేస్తున్నారంటే ఇక సామాన్యులు ఎంత మేరకు సంతృప్తి చెందుతారన్నట్టు. చాలా కీలకమైనటువంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వ పాలనా విధానాల కారణంగా అంతా బాగుంది, ఫీల్ గుడ్ అన్నట్టుగా చెప్పుకునే ప్రయత్నంలో Chandrababu ఉన్నారు. కానీ ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఆఖరికి తన కూటమి ఎమ్మెల్యేలను కూడా ఆకట్టుకోలేకపోతుంది. వాళ్ళు కూడా నైరాస్యంలో కనిపిస్తున్నారు. పాలనా తీరు మీద తీవ్ర అసహనాన్ని ప్రదర్శించే పరిస్థితికి వచ్చేస్తున్నారు. రోడ్లు సమస్య కావచ్చు, ఇతర అనేక మౌలిక వసతులకు సంబంధించినటువంటి సమస్యల విషయంలో ప్రభుత్వం నిధులు కేటాయించి నిర్మాణాలు చేపట్టడంలో ఏ మాత్రం శ్రద్ధ చూపడం లేదు.
ఇది ఒక బొలిశెట్టి శ్రీనివాస్ మాటే కాదు, జనసేన పార్టీ ఎమ్మెల్యేల ఒక్కరిలోనే కాదు, రాష్ట్రంలో మూడు పార్టీల కూటమి ఎమ్మెల్యేలు అందరిలోనూ ఇలాంటి అభిప్రాయాలే కనిపిస్తున్నాయి. కొందరు బాహాటంగా చెప్తున్నారు, కొందరు లోలోన ఆఫ్ the రికార్డులో మాట్లాడుతున్నారు, కొందరు ఏమీ మాట్లాడలేక మౌనంగా సాగుతున్నారు. కానీ దాదాపుగా అత్యధిక ఎమ్మెల్యేల్లో కూడా కూటమి ప్రభుత్వం Chandrababu పాలనా తీరు మీద తీవ్రమైన అసంతృప్తి ఉంది అనే అభిప్రాయానికి బొలిశెట్టి లాంటి వాళ్ళ మాటలు దోహదం చేస్తున్నాయి. బొలిశెట్టికి ఇదేం కొత్త కాదు. గతంలో కూడా ఆయన తన పార్టీలో ప్రజాస్వామ్యం లేదన్నట్టుగా విమర్శ చేశారు. దాంతోపాటుగా ప్రభుత్వ వ్యవహార శైలి కారణంగా తాము ఏం చేశామో చెప్పుకోలేని పరిస్థితుల్లోకి వచ్చామన్నారు. అంతకుమించి అనేక అనేక ఆరోపణలు కూడా ఆయన గుప్పించిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నేరుగా ప్రభుత్వమే ఏం చేయలేకపోతుంది, ఈ కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలలు నిండిన తర్వాత కూడా పెద్దగా ప్రజలకు ఒరిగిందేమీ లేదు అని చెప్పుకునే పరిస్థితికి వచ్చేసింది. ఇది చాలా కీలకమైనటువంటి ఆసక్తిని రేకెత్తించేటువంటి విషయం. జనసేన పార్టీ ఎమ్మెల్యేలు చాలామంది ఇప్పటికే తమ అధిష్టానం ముందు కూడా మొరపెట్టుకున్నారు. ప్రభుత్వ వ్యవహార శైలి తమ పుట్టి కూడా ముంచేయబోతుంది అన్నట్టుగా వాపోయారు. అయినా పవన్ కళ్యాణ్ మాత్రం వచ్చే మూడెన్నికలకు కూడా కూటమితోనే కలిసి సాగబోతున్నట్టుగా పదే పదే స్పష్టం చేయడం ద్వారా ఎమ్మెల్యేలు అందరూ కలిసి మెలిసి సాగాల్సిందే అన్న సంకేతాన్ని ఇచ్చేశారు. చివరికి నాగబాబు లాంటి వాళ్ళు అసెంబ్లీలో చిరంజీవిని అవమానించిన కూటమి కారణంగా ఏం చెప్పలేకపోయాం అని చేతులెత్తేసే పరిస్థితి వచ్చింది. కూటమి వల్ల అనేక అవమానాలు దిగమింగుకుని సాగాల్సి వస్తుంది అన్నట్టుగా జనసేన నేతలు బహిరంగంగానే వాపోతున్నారు. అయినా అదేమీ పవన్ కళ్యాణ్కి పడుతున్న దాఖలాలు లేవు. కానీ ప్రభుత్వం మొత్తం తీరు మీదే ఎమ్మెల్యేల్లో ఈ మాదిరి అసహనం ఉంటే, ఇంతగా అధికారిక కార్యక్రమాల్లోనే తమ గోడు వెళ్ళబోసుకుంటే ఇక జనాలు ఎంత సంతృప్తి చెందుతారు, ఈ ప్రభుత్వ పాలనా తీరుని ఏ మేరకు ఆమోదిస్తారు అన్నది చాలా పెద్ద ప్రశ్నకు దారితీసేటువంటి విషయం.